Hi friends, welcome back to the my YouTube channel. This is R K. Morning five A M షోకి మూవీ వెళ్ళిపోయాము. రివ్యూ ఇవ్వడానికి కొంచెం లే ఫుల్ రివ్యూ ఇవ్వడానికి కొంచెం లేట్ అయిందండి. అండ్ ఈ నేను నేను చాలా రివ్యూస్ కూడా చూశాను. చాలామంది అనేది కొంచెం నెగిటివ్గా పోర్ట్రేట్ చేస్తున్నారు, మరి ఎందుకో నాకు తెలియదు. ఈ మధ్యకాలంలో వాళ్ళంతా లేడీస్ని అంతా కొంచెం అబ్యూజ్ చేస్తూ, వాటి మీద డబుల్ మీనింగ్ డైలాగులు వేస్తూ, వాటినే కొంచెం హైలైట్ చేసి చూపించి కామెడీగా చూపిస్తే వాళ్ళకి అది నచ్చుద్దేమో. కానీ ఈ సినిమాలో చాలా కంప్లీటెడ్గా ఒక లాని ఎలా ఒక మనిషి వాడుకుంటే ఎలా ఉంటుందనే బేసిస్ మీద మనకి ఫుల్ ఏరియాగా తీసుకుపోయారు. అండ్ ఈ మూవీ అనేది కూడా మెయిన్గా మనకు మన ఎలక్షన్స్, లాస్ట్ ఎలక్షన్స్ ఎలా జరిగాయో ఏపీలో అలా మొత్తం తీసి దింపేశారు దీనిలో శంకర్ గారు. ప్యూర్గా మనం చూసుకోవచ్చు ప్రతి క్యారెక్టర్లోనూ నాకు అలానే అనిపించింది. మన రియల్ ఎలక్షన్స్ ఎలా అయితే ఉన్నాయో సేమ్ అలానే ఈ మూవీలో కూడా చూపించారు. అందరూ వేస్ట్ వేస్ట్ రివ్యూస్ చూస్తున్నారు. మీరు కూడా జెన్యున్గా ఒకసారి మూవీకి వెళ్ళండి, దాని తర్వాత మీ ఒపీనియన్ ఏంటో ఈ కామెంట్లో అయితే పెట్టండి. నాకైతే మూవీ అనేది చాలా సూపర్ ఉంది. నేను ఈ వీడియో ఎక్కువ చేయాలనుకోవట్లేదు, ఎందుకంటే ఇప్పటికే లేట్ అయిపోయింది. సో నా ఒపీనియన్ అయితే నాకు నచ్చింది మూవీ. టోటల్గా ఫోర్ పాయింట్ ఫైవ్ ఇస్తాను ఫైవ్కి. జీరో పాయింట్ ఫైవ్ అనేది ఎందుకు అని అంటే, నేను ఏదైతే అనుకున్నానో కొంచెం క్యారెక్టర్ డెప్తెస్ అది లేదు, అదొకటే, అదొక మైనస్ తప్ప మిగతాది ఏం లేదు. మీరు తప్పకుండా మూవీ అనేది ఎంజాయ్ చేస్తారు. రామ్ చరణ్ గారి యాక్టింగ్, స్క్రీన్ ప్లే మొత్తం సూపర్గా వెళ్ళిపోతుంది మీకు. అసలు మీకు స్క్రీన్ అనేది ఎక్కడ ల్యాగ్ అనేదే ఉండదు. ఎంత సర్రని తీసుకెళ్ళిపోతాడు అని అంటే అంత ఫాస్ట్గా తీసుకెళ్ళిపోతాడు స్క్రీన్ కూడా. మీరు కన్ను మూసి కన్ను తెరిచే లోపల ఆ దమ్మని వెళ్ళిపోతుంది రాకెట్ల అక్కడ సీన్స్ అన్ని. మేము మార్నింగ్ ఫైవ్కి ఏమో వెళ్తే ఎయిట్ అయింది టైము. సో అక్కడే మీరు చూసుకోండి. ఆ ఎయిట్లో కూడా మాకు ఎక్కడ అనేది ఇది ల్యాగ్ ఉంది, అది లేదు, ఇది లేదు అనేది మాత్రం మాకు ఏం కాంప్లిమెంట్ కంప్లైంట్స్ లేవు. ఇదైతే నా జెన్యున్ రివ్యూ. మీరైతే చూడండి, మీకు నచ్చితే మీకు ఎలా ఉంటే నాకు వచ్చి ఈ ఛానల్లో మీరు పిన్ చేయండి, నేను చదువుతాను, మీకు కూడా రిప్లై ఇస్తాను. మీకు ఎందుకు నచ్చలేదు ఏంటి ఏ కోణంలో అనేది నేను కూడా తెలుసుకుంటాను, మీకు మీకు ఎందుకు నచ్చలేదు అని అని. ఇంకోటి భయ్యా, ఇంకోటి కూడా చూసాను లాస్ట్లో, ఏమనుకోదరి, ఒకడు వేస్ట్ గాడు లిప్ సింక్ అవ్వలేదని చెప్పేసి అని చూడు. ఆ వేస్ట్ గాడు ఏ థియేటర్కి వెళ్ళి చచ్చిండో మరి, ఆ థియేటర్ టెక్నికల్ ఇష్యూ వల్ల ఆ లిప్ సింక్ ఆ థియేటర్ బ్యానర్కి సెట్ అవ్వదని తెలియదేమో వాడికి. లిప్ సింక్ గిప్ సింక్ కాకుండా కొంచెం మంచిగా ఇవ్వరా బాబు, ఎందుకు ఇట్లాంటి నెగిటివ్ రివ్యూలు అనేది స్ప్రెడ్ చేస్తారు? సినిమా బాగుంది, బాగున్న దాన్ని ఎందుకు బాగలేదని చేస్తున్నారో మీరు ఒకసారి మూవీ చూసి మీకు వాళ్ళ వాళ్ళ ఛానల్కి వెళ్ళి అన్బ్లాక్ చేసి పడేయరు.